హాయ్ అండి, మనకి గన్ అనగానే గుర్తుకొచ్చేది పేల్చే గన్ అనుకుంటారండి. సో ఈ గన్ వచ్చేసి మన బాడీలో, శరీరంలో ఎక్కడైనా గడ్డలు కానీ ఏమైనా ఉంటే దానిని షూట్ చేసి, అంటే లోపల పంపించి మన బాడీలో టిష్యూని అయితే బయటకు తీస్తారు. హాయ్ అండి, మీరు విన్నది నిజమేనండి. నేను ముందు చూపించినట్లుగా అది గన్ వచ్చేసి biopsy గన్ అంటారనమాట. మనకి లింఫ్ నోడ్స్ అండి, మనకి మన బాడీలో లింఫ్ నోడ్స్ అనేవి ఎక్కడైనా వస్తాయి. ఈరోజు ఒక పేషెంట్కి నెక్లో లింఫ్ నోడ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూశారు కదా, ఇది మార్క్ అనమాట. అంటే ఎంత సైజులో ఉందని అర్థం అనమాట. అక్కడ మెజర్మెంట్ కూడా ఇచ్చాం కదా, అదనమాట. ఈరోజైతే పేషెంట్కి lymphnode biopsy అయితే చేస్తున్నామండి. ఆల్రెడీ చేసామన్నమాట. మనం పేషెంట్ని చూపించకూడదు కదా, వితౌట్ పర్ అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం చూపించకూడదు కాబట్టి. సో నేనైతే మీకు మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. lymphnode biopsy ఎక్కడైనా కానీ చేస్తారు. పేషెంట్కి లింఫ్ నోడ్స్ ఉన్నప్పుడు దాంట్లో దాంట్లో అంటే సైజుని బట్టి మనకి biopsy biopsy అవసరమైతే biopsy తీసి మనకి ల్యాబ్కి అయితే పంపిస్తారనమాట. అసలు ఆ గడ్డ ఏంటది, cancer గడ్డ మామూలు గడ్డ అనేది అయితే రూల్ అవుట్ చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి నేను చిన్న చిన్న బాటిల్స్ అయితే పట్టుకుంటున్నాను, అవి సొల్యూషన్స్ అన్నమాట, దాంట్లో వేసి పంపిస్తారు. ఇంకా ఇది వచ్చేసి గన్ అండి. మనకి డాక్టర్ అనే వారు రాస్తారనమాట సైజులు కానీ అవన్నీ కూడా. ఇక్కడ మాకు ఆల్రెడీ అయిపోయిందండి, biopsy అయిపోయిందనమాట. పేషెంట్కి ఈ గన్ను వాడేసి మేమైతే ఆ టిష్యూ ఎక్కడైతే ఆమెకి లింఫ్ నోడ్స్ ఉన్నాయో దాంట్లో biopsy చేసి టిష్యూ అయితే తీసామన్నమాట. తీసి ల్యాబ్కి అయితే పంపించాము. నేను చేతిలో పట్టుకుంటుందంతా మత్తండి. ఇవి లోకల్ అనస్థీషియా అంటారనమాట వీటిని. ఈ మత్తు మనం ఇచ్చి మనకి, ఎందుకంటే ఏదైనా కానీ సూది గుచ్చినప్పుడు మనిషికి చాలా నొప్పి ఉంటుంది కదా. ఇది లోకల్ ఇంజెక్షన్ అండి, లిగ్నోకైన్ అంటారనమాట, లాక్స్ అంటారు. సో ఇదైతే మనకి ఒక ఫైవ్ ఎంఎల్ ఇచ్చేసి మనం ఏదైతే ప్లేస్లో మనము biopsy తీయాలనుకుంటున్నామో మొత్తం అయితే అంతవరకే ఇచ్చి biopsy తీశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా తీగలాగా చిన్నగా, అది biopsy అండి. ఆ గన్నుతోటి షూట్ చేసి మనకి ఆ అవైనది biopsy ఆ పీసెస్ అనేవి తీస్తారనమాట. ఇక్కడ రెండు బాటిల్లో మేము కలెక్ట్ చేయటం జరిగింది. చిన్న చిన్న బాటిల్, చిన్న చిన్నగా ఉంది కదా, అదేనండి biopsy అంటారనమాట దాన్ని. అవి తీసి ఒక సొల్యూషన్లో వేసి, అంటే వే తీసినప్పుడే సొల్యూషన్లో వేస్తాము.
ఆ వేసినవి మనం ల్యాబ్కి పంపిస్తే అసలు ఆ lympnodes అనేవి ఏంటవి, cancer ఇవా లేకపోతే నార్మల్ ఇవా ఏంటి అనేది మనకైతే రిపోర్ట్ వస్తుందన్నమాట. ఈరోజు పేషెంట్కి ఆ ప్రొసీజర్ అయింది. ఇంకా మనకు వచ్చేసి మనం ఏదైనా కానీ హ్యూమన్ బాడీలో ఏమి చేయాలన్నా చాలా స్టెరలై పద్ధతిలో, అంటే మనం ఏదైనా కానీ ఒక పేషెంట్కి ఏదైనా ట్రీట్ చేయాలంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి. ఇప్పుడు మేము lymphnode biopsy చేస్తున్నాం కాబట్టి చాలా కేర్ఫుల్గా చేస్తారు. ఎందుకంటే మనకి పేషెంట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి పేషెంట్ టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా కూడా మనము అంత సేఫ్టీతో చేస్తామన్నమాట పేషెంట్ని. ఈరోజు మా మేడం చేశారు, అది గన్ అనమాట. నేను అయిపోయిన తర్వాత ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో ఎవరైనా కానీ డాక్టర్స్ ఏదైనా కానీ పేషెంట్కి చేసేటప్పుడు చాలా స్టెరలై పద్ధతిలో చేస్తారు. ఇక్కడ ఇవన్నీ ఇది గ్లౌస్ అన్నమాట. గ్లౌస్ మనకి ముందే మనకి ఏ ప్రొసీజర్ అవుతుందో మనకు ఐడియా ఉండేది కాబట్టి ఆ ప్రొసీజర్కి మనం అన్నీ రెడీ చేసుకుంటాం అన్నమాట. ఈ lympnodes బయాప్సీలోనే భాగంగా మేము సో సిరంజిలు అనమాట. ఇవి ఫైవ్ ఎంఎల్ సిరంజెస్. దీంట్లోనే ఇందాక నేను ఏదైతే సీసాలో మత్తు ఉందని చెప్పానో ఆ ఇంజెక్షన్ తీసుకొని పేషెంట్కి అక్కడ స్పాట్లో ఇస్తారనమాట. ఇచ్చి ఒక టూ మినిట్స్ తర్వాత బయాప్సీలు చేస్తారు. బయాప్సీలు ఒక్కో అంటే ఒక్కొక్క దానికి ఒక్కోటి చేస్తారండి, ఒక్కొక్క టైప్ ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. lymphnode బయాప్సీకి గన్తో షూట్ చేసి చేశారు. ఇది మనకి ఫార్ములా అనమాట. ఈ ఫార్ములా డైరెక్ట్గా మనము ఏదైనా బాడీలో నుంచి టిష్యూ తీసినప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేయటానికి ఉండదు. సో మనకి ఫార్ములా ఉంటుంది, అది మనకి ల్యాబ్లో ఇస్తారనమాట. ఆ ఫార్ములాలో ఏదైతే తీస్తారో అది వేస్తారనమాట. నేను పట్టుకుంది ఇదంతా మనం ముందు పేషెంట్కి శుభ్రపరచటానికి అన్నమాట. దీనిని మెడికల్ భాషలో బెటాడిన్ అంటారండి. ఈ బెటాడిన్ని ప్రతి దాంట్లో కూడా పేషెంట్కి యూజ్ చేస్తారు. ఆపరేషన్ థియేటర్లో ఖచ్చితంగా ఇది యూజ్ చేస్తారనమాట. ఇది ప్లాస్టర్ అండి. మనం ఏదైనా పేషెంట్కి ఏదైనా ఒకటి ప్రొసీజర్ అంటే బయాప్సీలు కానీ ఏదైనా చేసినా ఖచ్చితంగా మనకి బ్లడ్ వస్తుంది కాబట్టి ఆ బ్లడ్ ఆపటానికి మనం ప్లాస్టర్లు వేసుకుంటాం అన్నమాట. ఈరోజు ప్రొసీజర్ అయిందండి. దీనినే బెటాడిన్ అని అంటారనమాట. సో మనకి ఆ మిషన్ ఉంటుంది. ఫస్ట్లో నేను అల్ట్రాసౌండ్ మిషను మనకి డాక్టర్స్ మిషన్లో చూసుకుంటా ఆ lympnodes మెడలో ఎక్కడ ఉన్నవి అనేసి చూసుకొని ఈ గన్నునైతే మనకి అంటే గన్ను పెట్టకముందు అంతా శుభ్రం చేసుకొని మత్తు ఇచ్చిన తర్వాతే ఈ గన్నును పెడతారండి. మనకి ఇలాంటి ప్రొసీజర్లు ఏదైనా చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేస్తారు. అలానే మనకి పేషెంట్కి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పేషెంట్ దగ్గర నుండి కన్సెంట్ తీసుకుంటారు. ఇంకా చాలా ప్రాసెస్ ఉండిద్ది అనమాట.
ఈరోజు మా దగ్గర అయితే ఇలా lymphnode biopsy చేశారండి. సో ఎందుకో నాకు మన వాళ్ళకి కూడా చూపిద్దాము అనేసేసి అనుకున్నాను అనమాట. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనకిప్పుడు అనారోగ్య సమస్యలు మామూలుగా రావట్లేదండి. అంటే మన మనం పెరిగే వాతావరణం కానీ, మనం తినే ఫుడ్ వలన కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా అనారోగ్యాలు వస్తున్నాయి. ఈరోజు ఆ పేషెంట్ చాలా లింఫ్ నోడ్స్తో చాలా బాధపడుతుంది. ఇంకా వచ్చిందనమాట. ఇంకా మేము పేషెంట్కి ప్రొసీజర్ అన్నప్పుడు ముందుగానే మేము అన్నీ రెడీ పెట్టుకుంటాము. ఏమేమి కావాలనేది మాకు ఐడియా ఉండిద్ది కాబట్టి మేము అన్నీ రెడీ పెట్టుకుంటాము. పెట్టుకొని పేషెంట్కి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ దగ్గర ఉండి కన్సెంట్ తీసుకొని సో పేషెంట్ని ఇంకా మేము రెడీ చేస్తే, సో ఎవరైతే మనకి చేస్తారో ఇంక వారు వచ్చి అయితే ఇంక మనకి చేస్తారనమాట. చేసేటప్పుడు కూడా చాలా స్టెరలై పద్ధతులు అయితే చేస్తారు. అంటే స్టెరిలై పద్ధతులు అంటే చేతులకి గ్లౌ వేసుకొని, చేతులు ముందు కడుక్కొని శుభ్రంగా, చాలా హాస్పిటల్స్ రూల్స్ చాలా ఉంటాయి, అవి మొత్తం ఫాలో అవుతారనమాట. ఈరోజు ఒక ఆమెకి సిక్స్టీ సెవెన్ ఇయర్స్ ఆమె అనమాట. ఆమెకైతే lymphnode biopsy చేయటం జరిగింది. సో ఆ పేషెంట్ చాలా చాలా బాధపడుతుంది అనమాట. ప్రీవియస్ lymphnode biopsy అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ రెండోసారి చేయించుకుంటుంది. మనకి ఏవైతే మన బాడీలో లింఫ్ నోడ్స్ ఉంటాయో అవైతే మనకి తీసి ల్యాబ్కి పంపిస్తారు. సో దాంట్లో రిపోర్ట్లో క్యాన్సరా లేకపోతే అవి లింఫ్ నోడ్స్ ఏంటి అనేది మనకి తెలిసిపోతుంది అనమాట. మనం ల్యాబ్కి పంపించినప్పుడు టైం పడుతుంది, వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేయాలనేది ఆ పేషెంట్ యొక్క డాక్టర్ అయితే నిర్ణయిస్తారనమాట. ఈరోజు మాకు దాదాపు నలభై ఐదు నిమిషాలు పడుతుంది ఇది. ఇవన్నీ వాడినవి ఇంకా మేము పడేసేస్తామన్నమాట. సో ఇదండి మన బాడీలో టిష్యూ తీసి biopsy ని పంపు పంపించారనమాట ఈరోజు. సో దానిలో భాగంగానే ఈరోజు ఈ వీడియో చేయటం అయితే జరిగింది. ఇలా మనకి లింఫ్ నోడ్సే కాదండి, ఎఫ్ఎన్ఎస్సి biopsy లు చేస్తారు. అంటే అవి కూడా అంటే థైరాయిడ్ ఉంటుంది కదా, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, లింఫ్ నోడ్స్ ఉన్న వాళ్ళకి, మనకి నెక్కకు సంబంధించినవన్నీ biopsy లు తీస్తారు. అలానే మనకి స్టమక్లో ఏదైనా నీరు వచ్చినా కానీ, చీము వచ్చినా కానీ మనకి తీస్తారనమాట. అవి మేము అటెండ్ అవుతాము, అందువల్లనే నేను చెప్పగలుగుతున్నాను. అలానే మనకి చెస్ట్లో కొంతమంది చాలా ఫ్లూయిడ్ ఉండి వాళ్ళకి ఆయాసంగా ఉండి వచ్చి స్కాన్కి వస్తే పాపం వాళ్ళ ఛాతులో అంతా నీరు పట్టేసింది అని అంటారు. ఆ నీరుని తీస్తామన్నమాట. ఆ నీరుని తీసి కూడా పెద్ద పెద్ద బాటిల్స్లో కలెక్ట్ చేసి వాటిని ల్యాబ్కు పంపిస్తామన్నమాట.
దాంట్లో టీబీ ఏమైనా ఉందా అనేది మనకి తెలిసిద్ది అనమాట. అవి biopsy లు అంటారనమాట. సో నేను మీకు చూపించాలనుకున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకేమైనా ఇలాంటి biopsy లు అయితే కింద కామెంట్స్లో తెలపండి.